చిట్ ఫండ్ పేరుతో కోట్ల రూపాయలకు టోకరా వేసిన ఘరానా మోసం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వెలుగు చూసింది. ఇల్లీగల్ వడ్డీ వ్యాపారంతో తన దందా ప్రారంభించి చిట్ ఫండ్ కంపెనీ స్థాపించి ఆధ్యాత్మిక ముసుగులో తీయని మాటలతో ప్రజలను నమ్మించి కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఖరీదైన భవనం నిర్మించుకుని విలాసవంతమైన జీవితం గడుపుతూ తాను దివాలా తీశానంటూ చిట్టి వేసిన వారికి డబ్బు ఇవ్వనంటూ మొండికేస్తున్న ఘరానా మోసగాడి వ్యవహారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చర్చనీయాంశంగా మారింది. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చెందిన ఓ వ్యక్తి ప్రైవేటు ఉద్యోగం చేస్తూ ఇల్లీగల్ వడ్డీ వ్యాపారం దందా ప్రారంభించాడు. ఆ తర్వాత చిట్ ఫండ్ కంపెనీ స్థాపించి చిట్ ఫండ్ కంపెనీ మాటున ఇల్లీగల్ చిట్టీలు నడుపుతూ తన దందాను కంటిన్యూ చేశాడు. ఓ ఆధ్యాత్మిక సంస్థలో చేరి మేనేజర్గా వ్యవహరిస్తూ పరిచయస్తులను తీయని మాటలతో నమ్మించి తన వ్యాపారాన్ని విస్తరించుకున్నాడు. చిట్ ఫండ్ కంపెనీకి వచ్చే డబ్బును ఇతర వ్యాపారాలకు మళ్లించి constructions, real estate, timber depot, bricks company స్థాపించాడు. కోట్లాది రూపాయలతో భవనం కట్టుకుని ఖరీదైన కార్లు కొనుగోలు చేస్తూ విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. ఇంతవరకు బాగానే ఉన్నా అసలు కథ మరోలా ఉంది. ఇతని వద్ద చిట్టీలు వేసిన వారికి డబ్బు ఇవ్వడం లేదని బాధితులు లబోదిబోమంటున్నారు. తాను దివాలా తీశానని, తన వద్ద డబ్బు లేదని, ప్లాట్ తీసుకోమని అంటూ లక్ష రూపాయల విలువ చేసే ప్లాట్ ను పది లక్షలకు తీసుకోండి, లేదంటే మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి అంటున్నాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇతని వద్ద మోసపోయిన బాధితుడు మార్కు సదయ్య పెద్దపల్లి డీసీపీకి ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా బాధితుడు మార్కు సదయ్య మీడియాతో మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని చెరుకు మహేష్ కు చెందిన రామార్జున్ చిట్ ఫండ్ లో తాను యాభై నెలల ముప్పై లక్షల చిట్టి వేశానని, నెలకు అరవై వేల రూపాయల చొప్పున ముప్పై ఏడు నెలలు పేమెంట్ చేసిన తర్వాత గత డిసెంబర్ ఒకటవ తేదీన చిట్టిపాట పాడానని తెలిపారు. పదిహేను రోజుల్లో డబ్బు ఇస్తానని ఇంతవరకు ఇవ్వలేదని అన్నారు. అలాగే చెరుకు మహేష్ బినామీ వనగంటి రాజేష్ అలియాస్ చిన్న నడుపుతున్న ఇరవై నెలల అరవై లక్షల ఇల్లీగల్ చిట్టీలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి నెలకు మూడు లక్షల చొప్పున చెల్లించానని, గత మార్చి పదిన లిఫ్ట్ చేశానని, ఇంతవరకు డబ్బు ఇవ్వలేదని అన్నారు. రెండు చిట్టీలు కలిపి తనకు డెబ్బై ఏడు లక్షల రూపాయలు రావాల్సి ఉందని అన్నారు. డబ్బు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, తాను దివాలా తీశాను, తన వద్ద డబ్బు లేదు, ప్లాట్ తీసుకోమని అంటున్నాడని, పది పైసల విలువ చేసే ప్లాట్ కు రూపాయి ధర చెబుతున్నాడని అన్నారు. కొంతమంది భయపడి ఇతని వద్ద ఫ్లాట్లు తీసుకున్నారని, మరికొందరు తీసుకోలేదని అన్నారు. సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు మంది బాధితులు ఉంటారని తెలిపారు. వీరందరికీ సుమారుగా పదిహేను నుండి ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వవలసి ఉంటుందని తెలిపారు. అతను మాత్రం ఆరేడు కోట్ల విలువ చేసే భవనం కట్టుకుని ఖరీదైన కార్లలో తిరుగుతూ విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడని, చిట్ ఫండ్ నుండి వసూలైన డబ్బు ఇతర వ్యాపారాలకు మళ్లించాడని, తమకు మాత్రం డబ్బు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వ్యక్తుల వద్ద చిట్టీలు వేసి నాలాగా ప్రజలు మోసపోవద్దని సూచించారు.
Ramarjun chit fund director cum C E O Cheruku Mahesh గారు నాకు పదిహేను ఇరవై సంవత్సరాలుగా సుపరిచితుడు.
ఆయన నిర్వహిస్తున్నటువంటి రామార్జున్ చిట్ ఫండ్లో ముప్పై లక్షల చిట్టిని నేను నడుపుకుంటున్నాను. నాకు నా భార్య అనారోగ్య కారణాల వల్ల మరియు ఇల్లు గృహకు నిర్మాణం కోసం నేను ఈ చిట్టిని లిఫ్ట్ చేయడం జరిగింది. ఇటు చిట్టిని డిసెంబర్ ఫస్ట్ రోజున నేను లిఫ్ట్ చేసుకోవడం జరిగింది. డైరెక్టర్ అయినటువంటి చెరుకు మహేష్ గారు తన అసిస్టెంట్ అయిన చిన్న ద్వారా పదిహేను ఇరవై రోజులలో చిట్టి పేమెంట్ చేస్తానని నాకు వాగ్దానం చేయడం జరిగింది. వాళ్ళ మాటలు నమ్మి నేను వెయిట్ చేశాను. అది ఆసరా చేసుకుని ఒకటి రెండు మూడు డిసెంబర్ జనవరి ఫిబ్రవరి వరకు కూడా ఇవ్వలేదు. పలుమార్లు ఆయన ఇంటికి వెళ్ళి అడగగా ఇప్పుడు అప్పుడు అంటూ దాట వేస్తూ చివరికి నానబెడుతూ నానబెడుతూ వచ్చారు. ఎలాంటి పేమెంట్ చేయకుండా చాలా సఫర్ అయ్యాను. మా భార్య క్యాన్సర్ పేషెంటు. నేను హాస్పిటల్ పర్పస్లో కొంత అమౌంట్ ఇవ్వండి అన్న అంటే కూడా అతను ఇవ్వకుండా సతాయించి చేశాడు. విసిగి వేశారని నేను మార్చి పదో తారీఖు రోజున వాళ్ళ సంస్థలో నిర్వహిస్తున్నటువంటి మరొక జీరో చిట్టి అనాథరైజ్డ్ చిట్టిని మార్చి పది తారీఖు నాడు లిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ఇట్టి చిట్టిని ఆయన బినామీ అయినటువంటి ఆయన అసిస్టెంట్ అయినటువంటి వి చిన్న ఎలియాస్ రాజేష్ గారు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి ఇట్టి చిట్టిని మార్చి పది తారీఖు నాడు నేను లిఫ్ట్ చేసుకున్నాను, అరవై లక్షల చిట్టి. దీనికి సంబంధించి మార్చి పది నాడు లిఫ్ట్ చేసుకుంటే దీని పేమెంటు ఈ ఫర్మ్లో లేట్ అయినందుకు దీని పేమెంట్ త్వరలోనే అప్పచెప్తామని చెప్పి పలు వాయిదాలు నానబెట్టి దాన్ని కూడా పలుసార్లు తెప్పించుకొని చివరికి వాళ్ళు నాకు మొండి చేయి చూపిస్తూ మా దగ్గర పైసలు లేవు ఇవ్వడానికి, మా దగ్గర ప్లాట్లు ఉన్నాయి, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదు అంటూ బ్లాక్ మెయిల్కి దిగినారు. ఇది నేను ఎదుర్కొన్నటువంటి సమస్య. ఇంత సుపరిచితం, ఇంత అన్యోన్యంగా ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక సంస్థలో మేము మంచి మిత్రులము అయినప్పటికీ కూడా నన్నే ఇంత దగ్గర మిత్రునే వాళ్ళు నన్ను ఈ రకంగా సతాయించి ఇన్ని రకాలుగా మోసం చేసి చివరకు పది పైసల ప్లాట్ను రూపాయి గంట కట్టే ప్రయత్నం చేస్తున్నారు. నాలాంటి బాధితులు చాలామంది ఉన్నారు. ఇప్పటికి కొంతమంది భయపడి ప్లాట్లు తీసుకున్నారు, ఇంకొంతమంది వాళ్ళు లైన్లో ఉన్నారు. వాళ్ళు ఈ రకంగా చిట్టి పేమెంట్ చేయకుండా చిట్టి సభ్యుల ద్వారా ప్లాట్స్ మార్కెటింగ్ చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇది ఇటు విషయము నేను నా భార్య చాలా సఫర్ అయినాము. ఆరోగ్య కారణాలు, గృహ నిర్మాణ సమస్య రెండు నిలిచిపోయినాయి. ఇంకొక విషయం ఏమనగా ఇట్టి విషయము చిట్టు ఫండ్ ఫర్మ్లో చిట్టి పెండింగ్ అయినప్పుడు ఇటు విషయాన్ని జిల్లా రిజిస్ట్రార్ గారికి నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు నా సమక్షంలోనే ఫోన్ చేస్తే వాళ్ళ ఫోన్ కూడా రెస్పాండ్ కాలేదు, వాళ్ళ నుంచి కూడా ఎలాంటి రెస్పాండ్ ఇవ్వలేదు. ఆ రకంగా పెండింగ్ ఉన్నది. అన్ని రకాలుగా నేను ప్రయత్నించి అన్ని రకాలుగా విఫలమై చివరకు నేను ఆరు ఐదు పంతొమ్మిది వందల ఇరవై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజున ఇటు విషయాన్ని పెద్దపల్లి డీసీపీ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఇటు విషయాన్ని ఏసీపీ గారికి వాళ్ళు ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇటు విషయము విచారణలో ఉన్నది. ఇందు మూలంగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏమనగా, ఇలాంటి ప్రైవేట్ చిట్ ఫండ్ సంస్థలను నమ్మి కామన్ పీపుల్ మోసపోవద్దు. ఒకరిని చూసి ఒకరు ఇలాంటి సంస్థలు నమ్మి పెట్టుబడులు పెట్టడము, చిట్టీలు వేయడము ఇలా చేస్తే సామాన్య ప్రజల యొక్క అవసరాలను ఆసరా చేసుకొని పెట్టుబడులు తీసుకున్న తర్వాత వాళ్ళకు చిట్టి పేమెంట్ చేయకుండా సతాయించుకుంటూ సంస్థ దివాలా తీసింది అనుకుంటూ ఈ రకంగా చేస్తుండ్రు. అదే విధంగా వల్ల చెరుకు మహేష్ గారు కూడా నేను దివాలా తీశాను, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఏదో ప్లాట్లు ఉన్నాయి, నచ్చితే తీసుకోండి, లేకపోతే ఏం చేసుకుంటారో చేసుకో అంటూ మొండికేస్తున్నారు. కాబట్టి నాకు జరిగినటువంటి మోసం ఇంకొక ఇతరులకు జరగద్దు, ఇలాంటి సమస్య ఇతరులు ఫేస్ చేయొద్దు. కాబట్టి నేను అందరికీ మీడియా ముఖంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎక్కడ చిట్టి మొదలు పెట్టుకున్నా కూడా దాని పూర్వపరాలు విచారించి దానికి ఉన్నటువంటి లీగల్ గ్రౌండ్స్ ప్రకారం మీరు ప్రొసీడ్ కావాలి. కాబట్టి ఇంత దగ్గరుండి నేను మోసపోయినా కాబట్టి నాలాంటి మోసం ఇంకా కామన్ పీపుల్కి ఎవరికి జరగద్దు. ఫర్మ్ చిట్టీలో ఇరవై రెండు ఇరవై ఐదు లక్షలు, జీరో చిట్టీలో యాభై ఐదు లక్షలు, టోటల్ నాకు సెవెంటీ సెవెన్ ల్యాక్స్ వరకు రావాల్సి ఉన్నది. ఇక వాటికి సంబంధించి తీసుకుంటే ప్లాట్ తీసుకో, లేకపోతే లేదంటూ మొండికేసి బ్లాక్మెయిల్ విషయాలకు దిగుతున్నాడు. కాబట్టి దానికి సంబంధించి అన్ని లీగల్ గ్రౌండ్స్, టెక్నికల్ గ్రౌండ్స్ అన్ని పరిశీలించుకొని మోసపోకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. నాలాగా ఇతరులకు ఎవరికి ఇలాంటి మోసం జరగద్దు. గృహ అవసరాలకు, పెళ్లిళ్లకు, ఇతరత్ర శుభకార్యాలకు అమౌంట్ జమ అవుతుందని చెప్పి నమ్మి చిట్టీలు వేసుకుంటే తీరా టైంకు మా దగ్గర పైసలు లేవు, ప్లాట్లు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదని చెప్పి బ్లాక్మెయిల్ దిగడం అది ఎంతవరకు కరెక్టు? లాస్ కావడం అంటూ ఎక్కడ లేదండి. ఆయన ఒక ట్రినిటీ ప్రైమరీ స్కూల్ దగ్గర సమీపంలో ఒక ఏడు నుంచి ఎనిమిది కోట్ల మధ్యలో ఒక లగ్జరీ హౌస్ కట్టుకొని ఈ చిట్ ఫండ్లో ఉండే అమౌంట్ను అటు డైవర్ట్ చేసి ఆయన విలాసవంతమైనటువంటి వెహికల్స్ కొనుగోలు చేస్తూ లగ్జరీ లైఫ్కి అలవాటు పడి లాస్ అయ్యానటువంటి ఒక నాటకాన్ని క్రియేట్ చేస్తున్నా. అది ఎవరు నమ్మదగ్గ విషయం కాదు. చిట్ ఫండ్లో ఉన్నటువంటి అమౌంట్ ఆయన వ్యక్తిగత అవసరాలకు వాడుకొని తక్కువ ధర కొనుగోలు చేసినటువంటి ప్లాట్లను అంటగట్టే ప్రయత్నం చేస్తుండు. కాబట్టి ఇది ఎవరు కూడా క్షమించరానిది. కాబట్టి ఇలాంటి మోసాలు కామన్ పీపుల్కు చేయొద్దు. అలాంటి మోసగాలను అధికారులు తగిన రీతిలో విచారించి అలాంటి వాళ్ళపై తగిన చర్య తీసుకొని నాతో పాటు మిగతా వాళ్ళకి ఎలాంటి మిగతా వాళ్ళకి ఎలాంటి వారికి ఇలాంటి పరిస్థితి రాకుండా సంబంధిత అధికారులు తక్షణం చర్య తీసుకొని న్యాయం చేయాలని నా యొక్క ప్రార్థన.